రెండు కత్తులు ఒకే వరలో పట్టవంటారు. అందుకు భిన్నంగా ప్రపంచంలోనే ఇద్దరు పవర్ఫుల్ వ్యక్తుల మధ్య కుదిరిన స్నేహం ఎప్పుడైనా విచ్ఛిన్నమవుతుందన్న అంచనాలకు తగ్గట్లే ప్రపంచానికి పెద్దన్న అమెరికా అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్న డొనాల్డ్ ట్రంప్, ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ మధ్య ఉన్న మిత్రత్వం కాస్త శత్రుత్వంగా మారుతున్న పరిస్థితి. దీనికి తగ్గట్లే తాజా పరిణామాలు సంచలనంగా మారుతున్నాయి. నిజానికి ఈ ఇద్దరి మైండ్ సెట్లు అంచనా వేయలేనంత విలక్షణంగా ఉండటం తెలిసిందే. తన మాటలతో ప్రపంచానికి అదే పనిగా షాకులిస్తున్న ట్రంప్కే ఉలికిపాటు తెచ్చేలా మస్క్ వ్యాఖ్యలు చేస్తున్నారు. తాజాగా ఆయన ఎక్స్లో పెట్టిన పోస్టు షాకింగ్గా మారింది. పెద్ద బాంబు లాంటి విషయాన్ని చెప్పాల్సిన సమయం వచ్చింది. ఎప్స్టీన్ ఫైల్స్లో ట్రంప్ పేరు ఉంది, అందుకే ఆ ఫైల్స్ వివరాల్ని బయట పెట్టడం లేదు అని పేర్కొన్నారు. మస్క్ పెట్టిన పోస్టు ప్రపంచానికే కాదు, ప్రపంచంలోనే పవర్ఫుల్ అయిన ట్రంప్ను డిఫెన్స్లో పడేలా చేసిందనే చెప్పాలి. బిగ్ బ్యూటిఫుల్ బిల్ వ్యవహారంలో తాను మస్క్ తీరుతో విసిగినట్లు ట్రంప్ మీడియాకు చెప్పిన గంటల వ్యవధిలోనే మస్క్ ఈ పోస్ట్ చేయడం గమనార్హం. అంతేకాదు, ట్రంప్ను అభిశయించిన ఆ స్థానంలో ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ను అధ్యక్షుడిగా చేయాలంటూ మస్క్ ఒప్పుకున్న వైనం మరో సంచలనానికి తెరతీసినట్లయింది. ఇంతకు మస్క్ పోస్ట్లో పేర్కొన్న ఎప్స్టీన్ ఫైల్స్ ఏమిటి, ఈ స్కామ్ ఏమిటి అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అమెరికాలో సంచలనాన్ని క్రియేట్ చేసిన జెఫ్రీ ఎప్స్టీన్ సెక్స్ స్కామ్కు సంబంధించిన కీలక పత్రాల వ్యవహారం. ఆ ఫైల్స్లో ఎప్స్టీన్ కాంటాక్ట్ లిస్టు, ఫైల్ ల్యాగ్లు, అతనికి వ్యతిరేకంగా సేకరించిన ఆధారాలు ఉన్నాయి. ఇంతకు అసలు ఈ కుంభకోణం ఏమిటి, దానికి సంబంధించిన అంశాలేమిటి, జెఫ్రీ ఎప్స్టీన్ ఎవరు, ఇప్పుడు అతడు ఎక్కడ లాంటి వివరాల్లోకి వెళితే, కొన్నేళ్ల క్రితం ఎప్స్టీన్ సెక్స్ స్కామ్ అగ్రరాజ్యం అమెరికాను కుదిపేసింది. ఈ మొత్తం స్కామ్ను క్లుప్తంగా చెప్పాలంటే, మధ్యతరగతి బాలికలు, మహిళలకు భారీ మొత్తం ఆశ చూపించి Florida, New York, Virgin Islands, మెక్సికోలోని ఇళ్లకు పిలిచి అఘాయిత్యాలకు పాల్పడేవారు. ఇందులో పేరు మోసిన రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, సెలబ్రిటీలు, ప్రముఖులు ఉన్నట్లుగా ఆరోపణలు ఉన్నాయి. అంతేకాదు, ఈ బాధితులకు కొంత డబ్బు ఇచ్చి మరో అమ్మాయిని తమ బంగ్లాకు తెచ్చిన పక్షంలో కొంత కమిషన్ కూడా ఇస్తానన్న ఆశ చూపేవారు. సుమారు 2 దశాబ్దాల పాటు సాగిన ఈ చీకటి వ్యవహారం తొలిసారి 2005లో బయటకు వచ్చి పెను సంచలనంగా మారింది. అప్పుడు నిందితుల్ని అరెస్టు చేసి జైలుకు పంపారు. ఆ తర్వాత బెయిల్ మీద విడుదలయ్యారు. ఆ తర్వాత 2019లో మీటూ ఉద్యమం సమయంలోనూ అతన్ని అరెస్ట్ చేశారు.
జైల్లో ఉండగా అతడు అనుమానాస్పద స్థితిలో మరణించాడు. అయితే దీన్ని సూసైడ్గా పోలీసులు నిర్ధారించారు. ఎప్స్టీన్ మాజీ స్నేహితురాలు మ్యాక్స్వెల్లా ఈ దారుణాలకు సహకరించినట్లుగా తేలడంతో ఆమెకు ఇప్పటికే 20 ఏళ్ల జైలు శిక్ష పడింది. ఇక్కడే మరో అంశాన్ని ప్రస్తావించాలి. ఎప్స్టీన్ వినియోగించే ప్రైవేట్ జెట్టుకు సంబంధించిన ల్యాక్స్లో పలువురు ప్రముఖుల పేర్లు బయటకు రావడం అప్పట్లో సంచలనంగా మారింది. ఈ దారుణాలకు చెందిన కొన్ని కీలక పత్రాలని ఆ దేశ న్యాయ వ్యవస్థ విడుదల చేసింది. The Epstein files page 1గా పేరు పెట్టి విడుదల చేశారు. ఇంతకాలం తర్వాత ఈ జాబితాలో ట్రంప్ పేరు ఉందంటూ మస్క్ బాంబు పేల్చాడు. ఈ కారణంతోనే దర్యాప్తులో వెల్లడైన విషయాల్ని ఇప్పటి వరకు బయట పెట్టలేదన్నారు. అధ్యక్ష ఎన్నిక వేళ ఎప్స్టీన్తో తనకు ఎలాంటి సంబంధం లేదని, అతడికి చెందిన ప్రైవేట్ విమానంలో తాను తిరగలేదని ట్రంప్ చెప్పారు. అందుకు భిన్నంగా ఈ స్కామ్లో ట్రంప్ పేరు ఉందని పేర్కొంటూ మస్క్ చేసిన పోస్టు ఇప్పుడు పెను సంచలనంగా మారింది. ఈ పరిణామాలు రానున్న రోజుల్లో ఎలాంటి పరిస్థితులకు దారితీస్తాయన్నది ఇప్పుడు ప్రశ్నగా మారింది.